మన భారతీయ సాంప్రదాయంలో వివాహ బంధానికి విశేషమైన స్థానం ఉంది. పెళ్లి అనేది కేవలం ఇద్దరు వ్యక్తులు ఒక్కటవ్వడమే కాదు, రెండు కుటుంబాల మధ్య కొత్త బంధానికి నాంది. అందుకే వివాహానికి ముందు వధూవరుల జాతకాలను క్షుణ్ణంగా పరిశీలించి వారి మధ్య పొంతన ఎలా ఉందో అంచనా వేస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు ఉంటాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి మరికొన్ని రాసుల వారితో అద్భుతంగా పొంతన కుదిరితే ఇంకొన్ని రాసుల వారితో అస్సలు పడదు. ఈ వీడియోలో మన రాశి చక్రంలో చివరిదైన మీనరాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. మీనరాశిలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుంది, వారు తమ జీవిత భాగస్వామి నుండి ఏమి కోరుకుంటారు, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం ఆనందమయంగా ఉంటుంది, ఏ రాశులకు వారి జీవితాంతం దూరంగా ఉండటం మంచిది అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
మీనరాశివారిని అర్థం చేసుకోవాలంటే ముందు వారి స్వభావాన్ని తెలుసుకోవాలి. వీరు అత్యంత సున్నితమైన మనస్తత్వం కలవారు. దయ, కరుణ, జాలి వీరికి పుట్టుకతోనే వస్తాయి. ఇతరుల బాధను చూడలేరు. తమకు చేతనైనంత సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. వీరు ఎక్కువగా కలలు కనే స్వభావం కలిగి ఉంటారు. వారి సొంత ఊహా ప్రపంచంలో విహరిస్తుంటారు. భావోద్వేగాలకు వీరు ఇచ్చే విలువ చాలా ఎక్కువ. వాస్తవ ప్రపంచంలోని కఠినత్వానికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వీరికి సృజనాత్మకత, కళల పట్ల అమితమైన ఆసక్తి ఉంటుంది. ప్రేమ, ఆప్యాయతలకు సులభంగా కరిగిపోతారు. ఎవరైనా చిన్న మాట అన్నా తట్టుకోలేరు, వెంటనే కన్నీళ్లు పెట్టుకుంటారు. తమను అర్థం చేసుకుని, తమ భావోద్వేగాలను గౌరవించి, తమకు అన్ని వేళలా అండగా నిలబడే ఒక బలమైన, నమ్మకమైన భాగస్వామిని కోరుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీనరాశివారు సున్నిత హృదయులు, దయామయులు, కలలు కనే స్వభావమున్న నిస్వార్థపరులు. ఇప్పుడు మీనరాశివారికి మిగిలిన 11 రాసుల వారితో పెళ్లి పొంతన ఎలా ఉంటుందో, వారి మనస్తత్వాలు ఎంతవరకు కలుస్తాయో చూద్దాం. మీనా మేషరాశి. మేషరాశివారి దూకుడు స్వభావం, ముక్కుసూటితనం మీనరాశివారి సున్నితమైన మనసును గాయపరుస్తాయి. మేషరాశివారి ఆధిపత్య ధోరణిని మీనరాశివారు భరించలేరు. మీనరాశివారి నెమ్మదితనం మేషరాశివారి వేగానికి చికాకు తెప్పిస్తుంది. వీరి మధ్య పొంతన చాలా కష్టం. వీరి మధ్య పొంతన కేవలం 40% మాత్రమే. మీనా వృషభరాశి. ఇది ఒక అద్భుతమైన జంట. వృషభరాశివారి స్థిరమైన, నమ్మకమైన స్వభావం మీనరాశి వారికి కావలసిన భద్రతను, భరోసాను ఇస్తుంది. మీనరాశివారి ప్రేమ, ఆప్యాయత వృషభరాశివారి మొండి స్వభావాన్ని కూడా కరిగిస్తుంది. ఇద్దరి మధ్య అద్భుతమైన ప్రేమ, శృంగారముంటాయి. వీని మధ్య పొంతన 92% వరకు ఉంటుంది. నిస్సందేహంగా పెళ్లి చేసుకోవచ్చు. మీనా మిథునరాశి. వీరికి అస్సలు పడదు. మిథునరాశివారు చాలా చంచల స్వభావం కలవారు. తార్కికంగా ఆలోచిస్తారు.
మీనరాశివారు భావోద్వేగాలకు ప్రాధాన్యత ఇస్తారు. మిథునరాశివారి నిలకడలేని స్వభావం మీనరాశివారికి అభద్రతా భావాన్ని కలిగిస్తుంది. వీరి ఆలోచనా విధానాలు పూర్తి భిన్నం. వీరి మధ్య పొంతన కేవలం 28%. కాబట్టి మీనరాశివారు మిథున రాశికి దూరంగా ఉండటం ఉత్తమం. మీనా కర్కాటక రాశి. ఇది స్వర్గంలో నిర్ణయించబడిన జంట అని చెప్పవచ్చు. ఇద్దరూ జలతత్వానికి చెందిన రాసులే. ఇద్దరూ అత్యంత సున్నితమైనవారు. భావోద్వేగాలను బాగా అర్థం చేసుకుంటారు. ఒకరి కష్టాన్ని మరొకరు మాటల్లో చెప్పకుండానే గ్రహించగలరు. ఇద్దరూ ఒకరికొకరు ప్రాణంలా చూసుకుంటారు. వీరి మధ్య పొంతన ఏకంగా 99% ఉంటుంది. ఇది ఉత్తమోత్తమమైన జోడి. మీనా సింహరాశి. సింహరాశివారు అందరి దృష్టి తమపైనే ఉండాలని కోరుకుంటారు. వారి ఆధిపత్య ధోరణి మీనరాశివారిని భయపడుతుంది. సింహరాశివారి గర్వం మీనరాశివారి సున్నితత్వాన్ని దెబ్బతీస్తుంది. మీనరాశివారి భావోద్వేగాలను సింహరాశివారు అర్థం చేసుకోలేరు. వీరి మధ్య పొంతన 45% మాత్రమే. మీనా కన్యారాశి. వీరు రాశిచక్రంలో ఒకరికొకరు ఎదురుగా ఉంటారు. అందుకే వీరి మధ్య బలమైన ఆకర్షణ ఉంటుంది. కన్యారాశివారి వాస్తవిక దృక్పథం మీనరాశివారి కలల ప్రపంచానికి ఒక ఆధారాన్ని ఇస్తుంది. మీనరాశివారి కరుణ కన్యారాశివారి విమర్శనాత్మక స్వభావాన్ని మారుస్తుంది. ఒకరి లోపాలను మరొకరు సరిదిద్దుకుంటూ ముందుకు సాగుతారు. వీరి పొంతన 90% ఉంటుంది. ఇది కూడా ఒక మంచి జంట.
మీనా తులారాశి. తులారాశివారు సామాజికంగా సరదాగా ఉంటారు. మీనరాశివారు ఏకాంతాన్ని ఇష్టపడతారు. తులారాశివారు గొడవలకు దూరంగా ఉంటారు. కాని మీనరాశివారి తీవ్రమైన భావోద్వేగాలు తులారాశివారికి అర్థం కావు. ఇద్దరి జీవనశైలి చాలా భిన్నంగా ఉంటుంది. వీరి మధ్య పొంతన కేవలం 35% మాత్రమే. ఈ బంధం నిలబడటం చాలా కష్టం. మీన వృశ్చిక రాశి. ఇది మరో అద్భుతమైన జంట. ఇద్దరూ జలతత్వ రాశులే. ఇద్దరి మధ్య మాటలతో పనిలేని ఒక బలమైన మానసిక బంధం ఏర్పడుతుంది. వృశ్చిక రాశివారి పొసెసివ్నెస్ మీనరాశివారికి భద్రతగా అనిపిస్తుంది. మీనరాశివారి సంపూర్ణమైన ప్రేమ వృశ్చిక రాశివారి అనుమాన స్వభావాన్ని దూరం చేస్తుంది. ఇది చాలా తీవ్రమైన లోతైన బంధం. వీరి పొంతన 95% వరకు ఉంటుంది. మీన ధనస్సు రాశి. ఈ జంట మధ్య పొంతన దాదాపు అసాధ్యం. ధనస్సు రాశివారు స్వేచ్ఛను, సాహసాలను ఇష్టపడతారు. వారి ముక్కుసూటి మాటలు సున్నితమైన మీనరాశివారిని తీవ్రంగా గాయపరుస్తాయి. మీనరాశివారికి కావలసిన మానసిక ఆధారం ధనస్సు రాశివారు ఇవ్వలేరు. వీరి మధ్య పొంతన చాలా తక్కువ, కేవలం 25% మాత్రమే. వీరు వివాహం చేసుకోకపోవడమే మంచిది.
మీన మకర రాశి. ఇది చాలా మంచి జోడి. మకర రాశివారి కష్టపడే తత్వం, బాధ్యత మీనరాశివారికి ఒక రక్షణ కవచంలా ఉంటుంది. మకర రాశివారి ఆచరణాత్మక స్వభావం మీనరాశివారికి ఒక రూపాన్నిస్తుంది. మీనరాశివారి ప్రేమ మకర రాశివారికి మానసిక ప్రశాంతతను ఇస్తుంది. వీరి పొంతన 88% వరకు ఉంటుంది. కుంభరాశి. కుంభరాశివారు తార్కికంగా సమాజం గురించి ఆలోచిస్తే, మీనరాశివారు భావోద్వేగాలకు, వ్యక్తిగత సంబంధాలకు విలువిస్తారు. కుంభరాశివారి అంటిముట్టని స్వభావం మీనరాశివారికి బాధ కలిగిస్తుంది. మీనరాశివారికి కావలసినంత శ్రద్ధ కుంభరాశివారు చూపించలేరు. వీరి పొంతన 58% వరకు ఉంటుంది. ఫర్వాలేదు అని చెప్పవచ్చు. మీన వృశ్చిక రాశి. ఇద్దరూ ఒకే రాశికి చెందినవారు కాబట్టి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. వీరిది ఒక కలల ప్రపంచం. అయితే ఇద్దరూ సున్నితంగా, వాస్తవానికి దూరంగా ఉండటం వల్ల జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడతారు. ఆచరణాత్మక నిర్ణయాలు తీసుకునేవారు ఎవరూ ఉండరు. ఇది కొంత ప్రమాదకరం. వీరి పొంతన 75% ఉంటుంది. మొత్తం మీద చూస్తే మీనరాశి వారికి కర్కాటక, వృశ్చిక, వృషభ, కన్య, మకర రాశుల వారు ఉత్తమమైన జోడీగా ఉంటారు. అదేవిధంగా మిథున, తుల, ధనుస్సు రాశుల వారితో పొంతన చాలా కష్టంగా ఉంటుంది. వీరికి దూరంగా ఉండటమే శ్రేయస్కరం. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చెప్పినదంతా కేవలం రాశిని బట్టి మాత్రమే. ఇది ఒక సాధారణ అంచనా మాత్రమే. ఇద్దరు వ్యక్తుల మధ్య సంపూర్ణ vivaha ponthana చూడటానికి కేవలం రాశి మాత్రమే సరిపోదు. వారిద్దరి పుట్టిన నక్షత్రాలు, గ్రహాల స్థానాలు, అష్టకూట గుణమేళనం వంటి ఎన్నో విషయాలను వివరంగా పరిశీలించాలి. కాబట్టి పెళ్లి విషయంలో తుది నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి వధూవరుల జాతకాలను పూర్తిగా విశ్లేషణ చేయించటం చాలా ముఖ్యం. రాసుల పొంతన ఒక మార్గదర్శి మాత్రమే, కాని ఇద్దరి మధ్య ఉండే ప్రేమ, నమ్మకం, ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం అన్నింటికంటే ముఖ్యమైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.